హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే హార్వెస్ట్ లేదండి, ఏమీ లేదు. కొన్ని కొన్ని సీడ్స్ నేను ఈ మధ్యలో కొంచెం కేర్ తీసుకుని, ఇంపార్టెంట్గా, మరీ ఇంపార్టెంట్ కాదు, కొద్దిగా కేర్ తీసుకుని చూసుకున్న మొక్కలను అయితే మీతో షేర్ చేసుకున్నాను అయితే చూపిస్తున్నాను. సో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూపించాను కదండి చామంతి మొక్క, దాన్ని కొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పాతి పెట్టాను ఈ టబ్లో అయితేనే. ఇవి కూడా బాగా గ్రోత్ అయ్యి చూడండి, చాలా చక్కగా పెద్ద పెద్ద పువ్వులు అయితే పూసాయి. నేను ఇంకా చాలా చాలా కుండీలను అయితేనండి చాలా మొక్కలు అయితే తీసేసాను, ఎందుకంటే అవన్నీ అయిపోయినాయండి, ఇంకా అయిపోయి ఇంకా పువ్వులు రావట్లేదు సరిగ్గానే, అందుకని చెప్పి. ఇది చూసారా మన ఎల్లో వైట్ చామంతి. అలాగే ఇది కూడా మ్యాక్సిమం చిన్న సైజు బుట్ట చామంతిలాగైతే చేయగలిగాను. అలాగే ఈ కాగడమల్లినైతే చిన్న కుండీలో ఉండేదండి ఇది, దీని అయితే తీసి ఇంకొంచెం పెద్ద కుండీలు అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత అయితే చూడండి మొగ్గలన్నీ బాగా వచ్చినాయి, పువ్వులన్నీ పడిపోతున్నాయి. అంటే గాలి వేస్తుంది, కొంచెం గాలి వేయడం వల్ల అయితే కొంచెం పడిపోతున్నాయి పువ్వులు. కానీ చెట్టు నిండా అయితే మొగ్గలు ఉన్నాయండి, బాగా విచ్చుకుంటున్నాయి, బాగున్నాయి కూడానే. అలాగే మన వైట్ చామంతి అండి, నాకైతే అసలు దీని మీద నమ్మకమే లేదండి అసలనే. ఇది హైబ్రిడ్ ఏమో, అసలు రాదేమో పువ్వులు, ఇంక దీని మీద ఆశ వదిలేసుకుందాం, తీసేద్దాం, వేరే మొక్క పెట్టుకుందాం అనుకున్నాను. కానీ లాస్ట్ మినిట్లో అయితే చూడండి కొత్త కొమ్మలు వచ్చి కొత్తగా అయితే పువ్వులు అయితే వచ్చినాయి. దీన్ని అయితే మనం నెక్స్ట్ ఇయర్ కూడా డెవలప్మెంట్ చేసుకుందామండి. ఈ సమ్మర్ హాలిడేస్లో అన్నింటిలోని కూడా దీన్ని అయితే కొంచెం కేర్ తీసుకోవాలి మనం. ఇదేనే కాదు, చామంతి మొక్కలు అన్నింటిని కూడానే. అలాగే పుదీనా చూడండి, నేను లాస్ట్ టైం పెట్టిన ముందు మొక్కలే కాకుండా తర్వాత స్టెమ్స్ పెట్టుకున్నాను కదండి, అవి కూడా బాగా అయితే మొలిచాయి. ప్రతి స్టెమ్ దగ్గర అయితే కొత్త చిగుర్లు వచ్చినాయి. ఇది కూడా బాగానే డెవలప్ అయిందండి. ఇంకొక కొద్దిగా అయితే అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు కూడా వాడుకోవచ్చండి, కాకపోతే కొద్ది కొద్దిగా ఏ బిర్యానీలోకనో పులావ్లోకనో అయితేనే పనిచేస్తుంది. మనం చట్నీ చేసుకున్న అనుకుంటే కనుక ఇంకొంచెం గ్రోత్ అవ్వాలి. అలాగే చుక్కకూర అండి, దీనికి కొంచెం వాటరింగ్ ఎక్కువైంది, ఎల్లో కలర్లో ఆకులు వచ్చినాయి అని అన్నాను కదండి, వాటరింగ్ తగ్గించేసాను. 2 డేస్కి ఒకసారి అయితే ఇవ్వడం వల్ల అయితే కొంచెం బాగానే ఉంది. అలాగే దీని పక్కనే దొండపాదు ఉంది కదండి మనకి, ఇది ఎందుకు ఎల్లో కలర్లో వచ్చేస్తుంది, డల్ అయిపోయింది అనుకున్నాను. దానికి రీజన్ ఏంటంటే ఇక్కడ మొదట్లోని ఇంకొక 2 కొమ్మలు ఉండేయండి. అవి ఏంటంటే పందికొక్కు నాకు తెలియలేదు, నేను కట్ చేసేసింది. ఇక్కడ చూడండి ఎలా కొరికేసిందో. అలా కొరికేయడం వల్ల ఏంటంటే నెమ్మది నెమ్మదిగా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా చచ్చిపోయింది. నేను ఏం చేశానంటే మొత్తం అంతా ఒకసారి చూసుకుని మళ్ళీ హార్డ్ ప్రూనింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు చూడండి స్టెమ్స్కి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయండి. నేను ఏదైతే ఇష్టంగా కేరింగ్ తీసుకుని చేస్తున్నానో అదే పాడైపోతుంది. అలాగే నేను బీరకాయ విత్తనాలు కూడా పెట్టుకున్నానండి ఈ టబ్లోని. చూసారా, ఇది ముందు పెట్టుకున్నదే. 5 సీడ్స్ పెడితే ఒకటే జర్మినేషన్ అయింది, మిగతా అన్ని పందికొక్కు చంపేసిందండి. మళ్ళా పెట్టాను చూసారా, ఇక్కడ 1, 2, ఇదొకటి, 3, ఇంక ఇక్కడిక్కడ ఉన్నాయండి. అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ చెప్పాలండి. ఏంటంటే నాకు ఈ 2 రోజుల్లోనే నాకు కనుపు చిక్కుడు దొరికిందండి. కనుపు చిక్కుడు నాకు నేను చాలామందిని అడిగాను, అడిగితే నాకు ఎక్కడ దొరకలేదు. చూడండి సీడ్స్ పైకి ఎలా జర్మినేషన్ అయ్యి కనిపిస్తున్నాయని. ఇగోండి, ఇవి గ్రీన్ పర్పుల్ కలిపి 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి బాగా డ్రై అయిపోయినవి, అందుకని చెప్పనైతే మీకు సరిగ్గా కలర్ కనిపించట్లేదు. అయితే నాకు ఇవి ఎక్కడ దొరికినాయి అంటే మా చెల్లి వాళ్ళది రాజమండ్రి. అక్కడ వాళ్ళు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే అక్కడ దొరికినాయి ఉన్నాయంట అవి చిక్కుడుకాయలు. ఇవా కాదని చెప్పి నన్ను అడిగారు. ఇవా కాదని చెప్పానంటే నాకు పిక్ పెడితే నేను చూసి ఇవే ఓకే, ఇవి తీసుకోండి, కొంచెం ముదరగా ఉన్నాయని చెప్పానంటే తీసుకొచ్చారు. తీసుకొస్తే ఏమైందంటే ఫ్రిడ్జ్లో పెట్టేశారు తెలియక. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఇందులో ఒక 2 కాయలు వచ్చి సీడ్స్ కాస్త మొలకలు వచ్చేసినాయి. ఆ మొలకల్ని నేను వేస్ట్ చేసుకోకుండా ఇంకా మనకి ఇంకా 2 మంత్స్ ఉంది కదండి చెట్లు పెట్టుకోవడానికి, చిక్కుడు పాదులు పెట్టుకోవడానికి, అందుకని చెప్పినైతే వీటిని ఇలా నాటేసుకున్నాను అనమాట. మీకు మరొక కొత్త అప్డేట్ అయితే ఇవ్వాలండి. ఇక్కడ చూడండి ఒకసారి మన మొరం మొక్క అండి ఇది. నా వీడియోస్ని అయితే కంటిన్యూగా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ మొక్క గురించి తెలుస్తుందండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం పెట్టుకున్న మొక్క దీనివే అక్కడక్కడ చిన్న చిన్న కొమ్మలు అయితే తుంచుకుని నేను ఈ పాట్లు అయితే పెట్టుకున్నాను. చూడండి, నిజంగా నా ఎక్స్పెరిమెంట్ అయితే మటుకు సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే చాలా చిన్న చిన్న టిప్స్ అయితే తీసుకుని నేను ఇందులో పెట్టానండి. ఈ టిప్స్ కాస్త పెరిగి ఒక్కొక్క కొమ్మకి వచ్చి 4-5 స్టెమ్స్ అయితే వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగా గ్రోత్ అయింది. అలాగే కాకుండా వేస్ట్గా చిన్నది వాటర్ వేస్తుంటే పడిపోయిందండి. పడిపోతే దాన్ని కూడా ఇట్లా పెట్టుకున్నాను చూడండి. ఇది కూడా ఆల్మోస్ట్ వేరు కట్టేది టైప్లోనే ఉంది ఇది కూడానే. చూడండి వాటర్ కూడా చాలా పొడి పొడిగా మట్టిలా చూడండి లూజ్ లూజ్గా ఉంది. ఈ ఇలాగున్న టైంలో అయితేనే మనం వాటరింగ్ చేసుకోవాలండి. ఇంకా పొడి తడిగా ఉంటే కనుక అస్సలు వాటరింగ్ చేసుకోకూడదు. చూడండి ఎంత పై పాక ఎదిగినాయని. ఇది కూడా చూడండి, ఇదైనా తడిగానే ఉంది, అయినా సరే చూడండి ఎంత గ్రీనరీగా ఉందని. బాగా పొడిగా ఉందన్నాను కదండి మొక్క. మనం ఇలా చేతులతో స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోద్దండి. మరీ పొలో పొలం అని చెప్పనైతే మగ్గులతోటి వాటితో అయితే వేయక్కర్లేదు. మనం జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకుంటే వాటర్ సరిపోద్ది. మీకు ఇంకోటి చెప్పాలి ఏంటంటే ఇక్కడ చూడండి ఒక కొమ్మ కిందకి వేలాడింది. ఇక్కడ కిందన మట్టి ఉంది చూడండి, దీని నుంచి కూడా వేరు తయారైపోద్ది మనకి. అలా 2-3 స్టెమ్స్ని అయితే అలా పెట్టుకున్నాను, అవి కూడా అలా డెవలప్ అవుతాయి కదా అని చెప్పి.
చాలా అయితే హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మరువం పెట్టిన చిన్న చిన్న స్టెమ్స్ పెట్టానండి, చాలా చిన్నవి, అది కూడా ఎంతో బాధపడిపోతూ పెట్టాను. అయినా సరే నాకు సక్సెస్ వచ్చింది. నా అలాగే మీరు కూడా మరువ మొక్కలు ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక జస్ట్ ఇలాగా తీసుకుని పెట్టుకుని కొద్దిగా ఎండ తక్కువ ఉండి ప్లేస్లో పెట్టుకోండి. మీరు ఇలాంటి స్టెమ్స్ని తీసుకుని ఒక పాట్లో పెట్టుకునే ఉద్దేశం ఉంటే కనుకండి, ఎండ తక్కువ అంటే ఒక 2-3 అవర్స్ మాత్రమే ఎండ తగిలి మిగతాదంతా కూడా నీళ్ళలో ఉండేలాగైతే పెట్టుకోండి. నేనైతే ఈ కుండీని ఎప్పుడు కూడా ఈ మూలకి, అంటే నాకు ఈ రెండు కుండీ ఇక్కడ ఉన్నాయి కదండి, రెండు వాటర్ టిన్నెస్ని దానికి మధ్యలో పెట్టుకునేదాన్ని. కొంచెం ఎండ తగిలేది, కొంచెం మిగతాదంతా నీడ కాబట్టి నాకు బాగా జర్మినేషన్ అయింది. ఈ 50 రూపీస్ బ్లాక్ టబ్ని అయితే నేను మట్టితో ఫుల్గా నింపుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అయితే మనకి పాలకూర లేదు, తోటకూర గోంగూర అయితే ఉంది కానీ పాలకూర లేదు. ఇప్పుడైతే పాలకూర సీడ్స్ అయితే తీసుకున్నాను. తక్కువ వేసుకుందామండి, ఎందుకంటే వచ్చిన 4 మొక్కలైనా కూడా మనకి కొంచెం బాగా వస్తాయి. నా వంతు ప్రయత్నంగా అయితే చల్లడం అయితే జరిగిపోయిందండి. కానీ నాకున్న పెద్ద సమస్య ఏంటంటే పందికొక్కు చంపు తినేస్తుందండి మొత్తం. మొత్తం ఎన్ని మొక్కలు పెట్టి ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా రావడం పైకి తవ్వేయడం, శుభ్రంగా విత్తనాలు అన్నిటిని కొరికేస్తుంది. ఇప్పుడు ఈ పాలకూర ఎలా గ్రోత్ అవుతుంది ఏంటనేది కూడా నేను చూపిస్తానండి. ఇది వేరొక 50 రూపీస్ టబ్ అండి. దీంట్లో కూడా నేను కిచెన్ కంపోస్ట్ తోటి అయితే ఫిల్ చేసుకున్నాను. పైన అయితే మట్టి అయితే కప్పేసుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా బద్దలు చేసుకున్నటువంటి ధనియాలను అయితే కొత్తిమీరలాగా వేసుకుంటున్నాను. ఇవి చాలా రోజులు అవుతుందండి చేసేసి, బద్దలు చేసేసి, కానీ నాకు టబ్బులు ఖాళీ లేక నేను వేసుకోలేకపోయాను. నేను కొత్తిమీర వేయడంలో అయితే ఫస్ట్లో అయితేనండి చాలా మిస్టేక్ చేసేదాన్ని. అప్పుడు నాకు కొంచెం గ్రోత్ తక్కువ ఉండేది, ఈల్డ్ కూడా తక్కువ వచ్చేది. ఎందుకంటే నేను చేసే మిస్టేక్ మీరు చేయొద్దు, చాలామంది చేయట్లేదండి, ప్రాపర్గానే వేసుకుంటున్నారు. అదేంటో మిస్టేక్ అంటే వీటిని ఇలా రెండు బద్దలు చేసుకున్న తర్వాత చాలామంది ఓవర్ నైట్ అంతా వాటర్లో సోక్ చేయడం, నానబెట్టుకోవడం వల్ల అయితే దీంట్లో ఉన్న విత్తనంకున్న సారం అనేది పోతుంది. నేను దాన్ని గమనించానండి. ఒకసారి వేసుకున్న తర్వాత ఇలా డైరెక్ట్గా డ్రైగా వేసినవి ఏమొచ్చి బాగా వచ్చినాయి. ఓవర్ నైట్ అంతా సోక్ చేసేసుకున్నవైతే అసలు చాలా లేటుగా వచ్చినాయి కూడా, అందులో సారం కూడా తక్కువగా ఉందండి. ఎందుకంటే తొందరగా విత్తనాలకి ధనియాలు వచ్చేయడం, చెట్లకి మంచిగా పెరగకపోవడం అనేది జరిగింది. ఒకసారి మీరు కూడా ధనియాలు వేసుకుంటే కనుక ట్రై చేయండి. ఆ సీడ్స్ అయితే వేసుకున్నాను కదండి, పైన అయితే ఒక లేయరు ఇసుకనైతే, మట్టి ఇసుక అంటే ఇసుకలా ఉంది కొంచెం, దాన్ని అయితే వేసుకుంటున్నాను.
దీనికి కూడా సేమ్ యాస్టీస్ అంతే అండి. కొద్దిగా అయితేనే వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. అవి సీడ్స్ అన్నీ నాని కొంచెం కొంచెంగా మొలకెత్తుతాయి. ఓకేనండి, ఇవాళ వీడియోలో అయితే నేను బాగా నచ్చి ఇష్టపడి చాలా అయితే వెతికి వెతికి మరి చాలామందిని అడిగైతే తెచ్చుకున్న కనుపు చిక్కుడు సీడ్స్ని అయితే పెట్టుకున్నాను. అది ఎప్పుడెప్పుడు గ్రోత్ అవుతుందా, ఎప్పుడెప్పుడు కాయలు వస్తుందా అని చెప్పని అయితే చాలా ఆతృతగా అయితే ఉంది నాకు. ఒకవేళ అది తీగలు కనుక వచ్చి పాకి బాగా ఇదైతే కనుక ఫస్ట్ వచ్చినవి సీడ్స్ని కాయలనైతే నేను సీడ్స్కే వదిలేస్తానండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ చెట్టుకు వచ్చిన సీడ్స్ అయితే చాలా గ్రోత్ బాగుంటాయి కూడాని. ఒక 1 ఇయర్ వరకు అయితే సీడ్స్ ఉంటాయని చెప్పని అయితే చాలా చోట్ల విన్నాను నేను. అందుకోసమనైతే వాటిని గ్రోత్ చేయడానికి అయితేనే నేను ఎక్కువ వదిలేస్తాం అనుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నా మొక్కలు చూపించిందని అయితే కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.